నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హయాంలో రహదారుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు పేర్కొన్నారు. ఇబ్రహీంపట్నం ఛత్తీస్గఢ్ 30వ నంబర్ జాతీయ రహదారి వద్ద నుండి కుంటముక్కల క్రాస్ రోడ్ నుంచి కుంటముక్కల గ్రామంలోకి వెళ్లే రోడ్డు నిర్మాణ పనులకు గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు నిర్మాణానికి నాబార్డు నుంచి 1.32 కోట్లు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గుంతలు లేని రహదారులుగా చాలా వరకు రోడ్లను అభివృద్ధి చేస్తుందన్నారు. మైలవరం నియోజకవర్గంలో కూడా రహదారుల అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు వెల్లడించారు. పలు చోట్ల నూతనంగా రోడ్ల నిర్మాణానికి, వంతెనల పునః నిర్మాణానికి నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపినట్లు వెల్లడించారు. నిధులు కేటాయించగానే ఆయా రహదారుల అభివృద్ధి పనులు కూడా ప్రారంభిస్తామన్నారు. మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ రావు గాంధీ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.